ఏం చేస్తుర్రా మీరంతా? పాలాడుతున్నారు. అవో దీక్షిత్ గడమ చేస్తుండే ఛాయ్ అదే దీక్షితో దీక్షయ. అగో బొమ్మ తలగా వీకినావు. అయ్యా
అరే నీ పని అదే చెడగొట్టే పని మొత్తం. అప్పుడు మంచి పని చేయదు.
ఆ బొమ్మ తలగా ఏడిక వీకినావు? అడుగు అయిపో పో చెల్లకి పో.
ఏమంటున్నారా మరి మీరు?
ఏంటిది ఏమడుతుర్రా మీరు? అన్నం వండుతుర్రా? వెరీ గుడ్, మంచోళ్ళు. ఏం ఆడుతుర్రో? అది పౌడర్ తల్లి పోయేది అమ్మ, ఖరాబ్ అవుతాయి. ఓ పిచ్చి బాకు అదే ఓమా ఖరాబ్ అవుతాయి తల్లి. వస్తలేవా? అయిపోయినాయా? వర్తికకు వచ్చింది. సరే మహేషావా, ఓ మా చాయ్ తాగినావా? అదా మహేషావా చాయ్ తాగినావా? అగో దీక్షితాన్ని వచ్చిండు.
మొహం కట్టుకున్నావా డాడీ?
కాకుండు కాకుండు కడుకు. అగ్గో చాయ్ తాగిరా మీ ఇద్దరు? ఈమె చేస్తున్న ప్రయోగం. ఏం చేస్తున్నారా?
వార్తిక పైసలు
అదే తీసుకొచ్చింది బొమ్మ. హ్యాపీయా
ఏడును
మహేషవా? ఓ మహేషవా హ్యాపీయా?
ఏడును ములుగా ఎప్పుడు పోతుంది?
ఇక థమ్స్అప్ తెచ్చుకున్నాం మరి దీక్షిత అని. మా వర్తిక పట్టుగా తాయిగా వస్తున్నా తీగ.
చేతనే
ఎత్తు మీ తమ్మునికి ఎత్తు థమ్స్అప్ డబ్బా.
నేను వెళ్తే సిగ్గుపడుతుంది.
అయ్యి ఏ ఫీలగా గట్ల ఎత్తేస్తున్నావు పట్టుకోమంటే
పొంగుతుంది అది.
చేతను ఏం పిల్లలు my Tujhe John
పాట పాడుతుండు. ఏ పోయో మనిపిత్తు.
టమాటాలు మంచిగా మెక్కినాయి, మీకు మంచి టమాటా తింటున్నాయి.
టమాటా రేటే లేదు అట్లా.
బుజ్జి బుజ్జి ఇరవై రూపాయల ముప్పై రూపాయల బాక్స్ అట.
టమాటా రేట్ లేదు కాబట్టి రేట్ లేని టైం వెళ్తుంది.
పది రూపాయల కిలో
బాక్స్ ఇరవై ముప్పై రూపాయలు కాదు.
వాళ్ళు అమ్ముతారు.
ఏడైనా ఇగో.
ఏం చెప్తున్నావు?
పైసలు
ఆయన సర్వర్ బిజీ వస్తుందట, వేరే వాళ్ళని అడగాలి ఇక.
నువ్వు ఇప్పుడు ఊళ్ళోకి ఎందుకు పోయినవరా నువ్వు?
ఈయన క్యాష్ ఇస్తాడు, ఆయన ఏపీజీ బ్యాంక్ అంట ఆయనది.
పిచ్చావలు ఎక్కడ ఉన్నా
ఇచ్చాను చేతక్క పడ్డవు తీసేత, టెన్షన్ పడకు. అయ్యో శంకర, నాకు పోయారా థమ్స్అప్? పాపం తగులుతా లేకపోతే మీకు. అయ్యో thank you. ఏ కున్ని తాగుతున్నావా?
ఏ ఇట్రా శివాంశ.
గంట జరిగినావు, సిగ్గవుతుందా?
సిగ్గవుతుందేమో పిల్లగానికి.
ఉంటుంది అది వైన్ షాప్లో దొరుకుతుందా?
దొరుకుతుంది.
లేదు, వాటర్ వాటర్ షాప్లో దొరుకుతుంది.
అది చాలా కాస్ట్లీ అన్న.
అవునా?
అంటే మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళు తాగాలి అది.
ఏ ఇక్కడ రమణ సాటుకోయినా ఎరుపు కూడా.
ఏ ఇట్రా ఓ శివంశు.
ఏ తాగని తీయి.
థమ్సప్ థమ్సప్ పోసినాం అక్క మేమే.
ఆయన ఆయన అందుకనే నీకు భయపడ డ్రమ్ల సాటుకోయిండు పాపం.
ఆ,
తాగు తాగు తాగు.
తాగంతే మేమే వచ్చిన జరంతనే వచ్చిన ఇగో వీళ్ళ పిల్లలకు వచ్చిన.
అగో మూతి మూతి ఎండెండు పెట్టిండు. తాగు తాగు.
మా పిల్లలకు తక్కువ వచ్చిందా?
ఇగో గిన్నెకైతే తెలంగాణ జ్వరమే. అగో ఎట్లా తాగుతుంది చూడు గిన్నె. మస్తు మాటలు మాట్లాడుతుంది నేను అయితే.
మస్తు మాట్లాడుతుండు.
ఇటు రాకండి.
ఏ కున్ని కున్ని అయిపోయిందా?
నాకు ఇయ్యవా? ఇయ్యే.
అది పోసుకోమని, ఆడ పోసుకోమని.
ఏ ఇట్రా శివాంశుడు కూర్చుంటా.
అయ్యా
భయపడుతున్నావా? తాగే తాగుకుంటే భయం ఎందుకు ఇట్రా?
అక్క కంట జరంతి కొంతమంది థమ్స్అప్. నీకు పోయినా పోయి ఇంకో గ్లాస్ నేను.
చిట్రా
తప్పు
నిజంగా తప్పు మంచిగా అంటాడు. తప్పు అంటాడు
తప్పు.
మీ అమ్మ అంటాడు, తప్పు అంటాడు. మళ్ళీ
లేలే ఇప్పుడే కట్టుకోయినా ఎప్పటి నుంచి అంటలేడు ఇక మళ్ళీ.
ఒకేసారి పోసుకుండు.
పిల్లల మీద
ఎవరైనా ఎత్తుకోపోతే ఎట్లా మరి? బట్టలు పొట్టు పొట్టు అయినాయి ఇక.
కాదు, నిన్న నుంచి తంతం తంతం తంతం.
ఈ వీలైతే ఎన్ని పోయినా మేము అస్సలు తెస్తలేము.
ఏ వేరే బట్టలు ఉన్నాయా మరి నీకు? అట్లా కాదు, అయిపోయిందా?
మయాంక్ కన్నా తెస్తలేము.
బాయ్ మామా,
చెప్పు, బాగా చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అన్న బాయ్.
అయ్యా సిగ్గుపడుతున్నావా?
నీ పేరు ఏం పేరు? మామకు చెప్పు.
నీ పేరేం పేరే?
వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నాను.
ఇక్కడ చూడు.
బాయ్ చెప్పు.
తీస్తలే తీస్తలే బంద్ చేసిన బంద్ చేసిన.
తీస్తలే తీస్తలే, బాయ్ చెప్పు.
ఏం పేరు నీ పేరు?
అరే
బాయా?
ఈ
నీ పేరేం పేరు?
నీకు లేకలే కదా నీకు మామ వచ్చింది. అగో మామ వచ్చింది.
ఏమైంది? లాలనా?
రాలే.
రాలేదా? వచ్చిండు పెద్ద మామ.
నడుపు
మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను.
ఏడికొస్తావు
పోతున్నా మరి.
బాయ్ బాయ్ చేయరా, కానీ బాయ్ చేయి, పోదాం.
చెప్పు. గట్ల సిగ్గుపడతాడు, సిగ్గుపడుతూనే పిల్లగాడు.
చెప్తా, ఆడ చెప్తా, బాయ్ చేయి. మళ్ళీ వస్తాను.
బాయా? Very good daddy. వాళ్ళ ఇంటికి పోతురా అలాగో?
నేను నేను సంచి పెడతా.
నువ్వు పోతావా వాళ్ళ ఇంటికి?
మళ్ళీ వస్తున్నా.
ఓ బావా, అగో మా మా దేవుడు వస్తుందట, దొరకవరి.
వద్దామా, వాళ్ళ ఇంటికి పోతారు, మనం పోదాం.
పో పో పో, బండి ఎక్కు పో. జర రౌండ్ అయ్యి బావా, మనం ఈనదిగా చిన్నగా రౌండ్ అయిపోయారు. అయిపోయింది, కిక్ కొట్టిగా. బాయ్ ఆద్యా, ఆద్యామా బాయ్. మెల్ల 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 గిన్నె గిట్లా.
ఓ పూలకు పోతుండా? రైట్గా. ఆగు, పిల్లగాడు ఎంతమంది కూర్చుంటున్నావు. మెల్లగా మెల్లగా.
ఫస్ట్ టైం నడిపిన మా బా బండి మా బావ.
దిగా పోంది, వాళ్ళు పోంది.
దాయి. మనం జారుడు బండ పోదాం.
మన బండి మీద పోన్రా, మనం మనం పోన్రా.
మన జాడిపైన పోదాము. మీరు లేనో పూల పెట్టిరా ఆమె తోలుకోరు సపడక మీ ఇంటికి, మాకేం బాధ లేదు.
పడతారు దాని మీద.
పోతావా?
మనం పోన్రా.
పో పోయి, మాకే తెలియదు. తోలుకోవరిగా మీ కోడలు మీరు తోలుకోవరి. నవ్వుతారే బ్రో.
ఏమో అప్పుడే.
బాయ్. ఏ మన్విత్తు బాయ్ బాయ్. పో మరి, పో.
వాళ్ళు కూర్చొనేదే ఇంత ఇట్లుంది, ఆమె ఏడ కూర్చుంటది ఇంకా?
పోతారు దీక్షిత్ నువ్వు కూడా. మనం మన ఇంటికి పోదాంపా. ఆదుండే నేనే పా, ఇంటికి పోదాం పయ్యా.
సైకిల్ మీద పోయిర్రు. మనం పోదాం దా ఇప్పుడు.
మనం మన బండి మీద పంపరు,
సైకిల్ మీద పోయిర్రు.
మన బండి మీద పోదాం. వద్దా? ఆల్రెడీ వడ్లు ఎండ వేసినట్టు చూపిస్తా. ఇంకా రెండు మూడు రోజులు అయితే తింటుంది. మన దాకా బాగా వర్షాలు పడండి, ఆ వర్షాల ఎఫెక్టింగ్ వడ్లు ఎండలేదు, ఇంకా జర లేటుగా కోసినాం అన్నట్టు. ఇవి మొత్తం మాయే. ఇగో వడ్లన్నీ అవే. వీడికి స్టార్ట్ చేస్తే ఈ కవర్లు అవే. జర వడ్లు నాన్న కూడా కప్పినాయి. మొత్తానికి ఏం నానలే కానీ జర్ర కింది తడి తడి అయినాయి అంట కొద్దిగా. కొద్దిగా తడి తడి అవడం వల్ల మళ్ళీ ఆరబోసారు. ఇంకొక రెండు రోజులు ఎండ పోసి పట్టియాలి ఇక. ఇంటికాడ అంటే జర టైం పాస్ అవుతుంది బాగా ఇక్కడికి వచ్చిన. ఇక అట్లనే ఇక ఈ చెట్లకి జర నీళ్ళు పెట్టచ్చని అనిపిస్తున్నాయి వాటర్. ఇక జర నీళ్ళు పెట్టచ్చు, జర టైం పాస్ చేయొచ్చు అని అట్లా వచ్చినాయి ఇక బావి కాడికి. ఈ అరటి చెట్లకు అట్లా పూల చెట్లకు జరసేపు నీళ్ళు పెట్టవచ్చు, జర పీస్ఫుల్ కూర్చోవచ్చు అని. మునక్కాయలు కనిపిస్తున్నాయా? రకాలు మన లేకుండే బాగానే అయినట్టున్నాయి. ఆడొకటి ఆడొకటి అగో దొడ్డు కూడా అయినాయి పైన. ఇంకా మా మామిడి చెట్టు పూత పడతలే, ఇంకా పూత పడితే మస్తు మాకే కాయలు, బయట కొనాల్సిన పని ఉండదు.
అదేమా ఏమి చేస్తున్నావు రా రే దీక్ష? పాప సైకిల్ ఎక్కిస్తున్నావు, కూర్చుంటలేదేమ్రా మీ పాప సైకిల్ మీద? నువ్వు నువ్వు కూర్చుంటే కూర్చుంటా దీక్షతో, భయం లేదు పాపకు. దీక్ష మీరు అన్నం తిన్నారా? రా తిన్నావా? నువ్వు తిన్నావా అన్నమ్మా? ఆద్యమ్మ ఏం తిన్నావు? కురుకురనా? చీయలు తినలేను. తిన్నావా చెయ్య? ఏడదాకా ఆకలైందా? తిన్నావా మరి? ఆకలి తిన్నావా? ఏ? ఏం తిన్నావురా? జజబు తిన్నావా? జజబు ఒకటేనా? చికెన్ తినలే? అయిపోయిందా? అయిపోలే, ఉన్నది ఉన్నది. మీ పాపకి తినిపిస్తావా అద్దెమ్మ? అయ్యా నీళ్ళకి వచ్చిన అయ్యా పోతుంది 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 పట్టుకో. అట్లా ఇంట్లో పెట్టరాపు, ఇంట్లో పెట్టరా పురుకు. అదే ఇంట్లో పెట్టరాపు నాడు పో. పడతావు దీక్ష తిప్పడాక వాళ్ళే అట్లా పడతావు. ఇట్రా ఆడొద్దు తాడుతోటి దానా ఇటు ఆడుకోరు, అటు పోవద్దు. అవో అది ఆడు ఎటు పోతున్నావు, రేటు పోతున్నావు బే. పాపను తీసుకుపోతున్నావు. సరే పోయి రాపు. దీక్షితో ఆ కొత్త తాడు తీసుకురా పో, దండం కడదాం పో. మీ అమ్మని అడుగు ఎడబెట్టిందో, మీ అమ్మని తీసుకురమ్మను పో, తీసుకురమ్మను పో అమ్మని. ఏమైనా పువ్వు ఊచిపోయినాయా? ఆ పెడతావు. సూపర్ ఉందిరా పువ్వు గుండుగా అంది. ఏ ఇల్లు మీద పడుతుంది. ఏమైంది డాడీ? పడతారే దీక్షితం. మీదంతా ఎందుకు వేసినావు?
బడడు.